అరే కిరాకార్పిగా, ఇదిగో సిజర్, నాలిక కత్తిరిచేస్తా నా కొడక. ఏమనుకుంటున్నావో? ఇన్ని రోజులు నువ్వేం మాట్లాడినా పార్టీ వాళ్ళని, పార్టీని తిట్టినా, మా జగనన్నని ఎన్నిసార్లు నువ్వు తిట్టినా, రోజా గారిని తిట్టినా, అందరినీ తిట్టావు. పోన్లేని చెప్పి చూస్తూ ఉన్నావు ఈ 3.5 నెలల నుంచి కూడాను. పైగా జబర్దస్త్లో తరివేశారు నిన్ను బయటికి. నీ మొహానికి అంత సీన్ లేదు, కలుపుతా ఉండాలని తింగర్ నా కొడక తింగర్ స్కిట్లు చేసావు, బయటకు వచ్చేసావు. రోజా గారు వచ్చి నీ రొయ్యలదో ఏదో నెల్లూరు చేపల పులుసు అని ఓపెన్ చేసేదాకా కూడా హోటల్ అనేది నీకు దిక్కు లేదు. ఇవాళ ఒళ్ళు బలిసి నువ్వు భారతమ్మ గారిని నీ ఇష్టం వచ్చినట్టు అబ్యూస్ చేస్తున్నావు. ఏమనుకుంటున్నావురా నువ్వు? అరే నీ పెళ్ళాన్ని 10 మంది దగ్గర నువ్వు దగ్గరుండి నువ్వు తీసుకెళ్ళినట్టు అనుకుంటున్నావేంట్రా బేవర్స్ నా కొడక? ఏమనుకుని మాట్లాడుతున్నావురా నువ్వు? నీ పెళ్ళం నాకు నీకు విడాకులు ఇచ్చి పడేస్తే ఏడవలేని ఎదవా మాడాగా. మా భారతమ్మ గారిని కానీ ఏదన్నా మాట్లాడేవంటే మాత్రం మర్యాద ఉండదురా. ఇప్పుడు వరకు మా సహనాన్ని చూసావు నువ్వు. భారతమ్మ గారిని చాలా నీచంగా అబ్యూస్ చేస్తున్నావు. చాలాసార్లు ఫోన్లని చెప్పి వదిలేసాం. విజయవాడ నుంచి నెల్లూరు పెద్ద దూరం ఏం కాదు, మగాడివైతే విజయవాడ రారా నువ్వు నా కొడక. రే ఏమనుకుంటున్నావురా నువ్వు? ఆడవాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏదో మీ మహాకూటమి బాబు గారు, చంద్రబాబు గారు, లోకేష్ అందరు నిన్ను కాపాడతారు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నువ్వు విర్రవీగుతున్నావురా నువ్వు నా కొడక. ఏంట్రా భారతమ్మ గారిని నోటుకొచ్చినట్టు ఎలా పడితే అలా అబ్యూస్ చేస్తున్నావు? నీ పెళ్ళం, నీ అమ్మ, నీ ఫ్యామిలీ.